నెలమాసకాలు, సంవత్సరీకము ఈ గయలో ఒక పిండం అనే ముద్ద పెడతాడని ప్రతి తండ్రి ఆశపడతాడు. ఏ పిచ్చి తండ్రి నా కొడుకు నా కొడు పెడతాడు అని కలలో కూడా స్వప్నములో కూడా ఆశపడ్డట. ఎందుకు? మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు పెన్షన్ ఇచ్చినాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి నాలుగు వేలు ఇస్తున్నాడు, వచ్చే సంవత్సరం ఐదు వేలు అయిపోద్ది. కాబట్టి ఏ పిచ్చి తండ్రి కూడా ఏ పిచ్చి తల్లి కూడా ఆ కొడుకు పెట్టే కొడుకు మీద ఆశపడదు. ఈ పని చేస్తాం కాబట్టి కొడుకై పుట్టినవాడు గయలో పిండం పెట్టాలి, అప్పుడే ఆ కన్న రుణము తెచ్చుకున్నవాడు అవుతాడు అని గయాశాస్త్రం చెప్పిందను. అందుకే గయాపిండం మహాపిండం అన్నారు. ఎక్కడ పిండం చేసినా గయాశ్రాద్ధ బల సిద్ధిరస్తం చేస్తారు. కాబట్టి అయితే పిండం ఒకటే కాదు, అమ్మా నాయన బతుకున్నప్పుడు కూడా మూడు పూట్ల భోజనం పెట్టాలట, కొట్టకూడదట, తిట్టకూడదట. ఒకవేళ కొడుకు మంచి భోజనం పెడుతున్నాడు, తల్లే తిడుతుంది, తండ్రే తిడుతున్నాడు, అప్పుడు ఆ కొడుకే భరించాలట. అది ఒక టీవీ పాడుతుంది పాడుకోలే అని వెళ్ళిపోవాలి. కానీ ఏ తండ్రితో ఏ తల్లితో పోట్లాడే హక్కు ఏ కొడుక్కి బ్రహ్మదేవుడు ఇవ్వలేదు. తండ్రి ఎన్ని తిళ్ళు తిడుతుంటే కొడుకు అన్ని పళ్ళు ఒలిసి పెట్టాలట. పెదవా అంటే మామిడి పండు ఇవ్వాలట, చీపనికి మామిడి ఎదవా అంటే సీతాఫలం పండు ఇవ్వాలట. కోడలు ఎలా ఉండాలంటే అత్త ఎన్ని తిళ్ళు తిడుతుంటే కోడలన్నీ ఏపుడు కూరలు వండి పెట్టాలట. అటువంటి కొడుకు శ్రీరాముడు, అటువంటి కోడలు సీతమ్మ. ఆ కొడుకు ఈ గయా రావక్కలేదట, ఈ గయా విష్ణుమూర్తి ఆ కొడుకు దగ్గరికి వస్తారట. ఆ కొడుకు కాశీ రావక్కలేదట, కాశీ విశ్వనాథుల వారు ఆ కొడుకు దగ్గరికి వస్తారట. ఫస్ట్ ఫుడ్ మస్ట్ పిండం. ఒక తండ్రికి ఒక కొడుకు కోపంలో దెబ్బ కొట్టాడట, అంటే మీరు కాదు లోకంలో. అప్పుడు ఆ తండ్రి అన్నాడట, నా కొడుకే నాకు కొట్టినాడు, నేను ఎవరికి చెప్తాను, ఇది నా కర్మ అని ఆయన మంచాన పడ్డాడు.
ఎవరో గురువు గారు గురువు గారు చెప్తున్నారు.
కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ తండ్రి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ కొడుక్కి వాడి కొడుకు మూడు గుద్దులు గుద్దినాడట.
సురేంద్ర.
ఒకటి అసలు, ఒకటి వడ్డీ, ఒకటి చక్కెర వడ్డీ. జాగ్రత్త, బతుకున్నప్పుడే ఒళ్ళు దగ్గర పెట్టుకొని నా తండ్రి నాకు కన్నాడు, ఆస్తి ఇచ్చినాడో ఇవ్వలేదో, ఈ జన్మనిచ్చినాడు, ఇంత వాడిని ఇంతవాడు చేసినాడు, కాబట్టి నేను వాడికి భోజనం పెట్టాలి, ఇది నా ధర్మం అనే జ్ఞానం ఏ కొడుకు పాటిస్తాడో ఆ కుటుంబంలో సర్వ సుఖాలు అనుభవిస్తాడని గయాశాస్త్రం చెప్పింది. అలా కాకుండా అత్తవారి ఫలము పెళ్ళమ్మ మాటలు విని ఏమైనా అన్యాయం చేసినాడా అదే అత్తవారి చేత అరెస్టులు, అదే అత్తవారి చేత కేసులు, అదే పెళ్ళం చేత సీపురు దెబ్బలు తప్పవు అని మా గయాశాస్త్రం చెప్పింది. నేను చెప్పలేదు, నాకు తిట్టకండి. కాబట్టి గయాపిండం మహాపిండం అన్నారనమాట. కర్మ ఫలితం ఎవడికి వదలదు. బతుకున్నప్పుడే చక్కగా చూసుకో, చనిపోయిన తర్వాత నీకు ఓపికంటే గైరా, ఓపిక లేకపోతే మాని, ముందు మాత్రం కూడి పెట్టమని చెప్పింది.
లేదా నీ శిక్ష నీకు పడిపోద్దట. ఈ భూమి మీద ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ ఆకలితో ఉండకూడదు. నువ్వు ఏసీ రూమ్ ఇస్తావా, ఏసీ కారు ఇస్తావా, అది చెప్పలేదు వేదం. ఈ భూమి మీద ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ ఏ అత్త కానీ ఏ మామ కానీ ఆకలితో ఉండకూడదు. ఉన్నారు వాళ్ళు ఎవరు కారకులు, ఆ ఆకలికి ఎవరు కారణము, వాళ్ళకి శిక్ష పడిపోద్ది, వాడు తప్పించుకోలేడు. కర్మ ఫలితం ఎవరికి వదలదు. రాహుల్ గాంధీకి పెళ్ళెందుకు కాలేదు? అడుగు ఆరు ఆరు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, వాడికి ఎందుకు పెళ్ళి కాలేదు? తండ్రి బతుకున్నప్పుడు చేసిన తప్పుకు శిక్ష. నరేంద్ర మోడీకి భార్య అయినాడు, ఇప్పుడు రావచ్చు కదా, ఎందుకు రాలేదు? తండ్రి బతుకున్నప్పుడు చేసిన తప్పుకు శిక్ష. ద్రౌపది ముర్ము రాష్ట్రపతి, మొట్టమొదటి కుర్చీ, ఆమె పవర్ఫుల్ మ్యాన్, కానీ ఆమెకి సుఖం లేదు. ఇద్దరు కొడుకులు చచ్చిపోయినారు యాక్సిడెంట్. కుర్చీ పెద్దదే, ఆమె ఆమె గుండె సముద్రం. అంటే వాళ్ళు ఎందుకు చెప్పానంటే అంతటి మహారాజులకే, ప్రధానమంత్రులకే, రాష్ట్రపతులకే కర్మ ఫలితం వదలకపోతే మీరంతా నేనంతా, నా సంగతి తీసే భిక్షమిత్ర బ్రాహ్మణ్ణి, నా సంగతి తీసే మీరంతా. కాబట్టి కర్మ ఫలితం ఎవడికి వదలదు. రేపు మనిషి పుడతాడంటే ఈవేళ బ్రహ్మదేవుడు రాత రాస్తాడట, రేపు నారదముని పుడతాడట, ఈవేళ బ్రహ్మదేవుడు రాస్తాడట, వీడు త్రిలోక సంచారి సన్యాసి తంటాల మారి అని రాస్తాడట. సరస్వతిదేవి అడిగింది, ఎందుకయ్యా ఆయనకు అలా రాస్తున్నావు, వాడు నా కొడుకండి, వాడికి కూడా అలా రాస్తావా, కష్టగా చక్కగా పెళ్ళైనట్టుగా ఇద్దరు పిల్లలు కలిగినట్టే రాయవయ్యా అన్నదట. ఎవడి కర్మ ఆడు అనుభవించాలి, ఎవడి శిక్ష వాడికి పడాలి, నేనేం చేయలేను, వాడి కర్మది అన్నదట బ్రహ్మదేవుడు. అంటే బ్రహ్మదేవుడు కొడుకైన నారదమునికి కర్మ ఫలితం వదలలేదు, నరేంద్ర మోడీకి కర్మ ఫలితం వదలలేదు, రాహుల్ గాంధీ కర్మ ఫలితం వదలలేదు, ద్రౌపది రాష్ట్రపతి కర్మ ఫలితం వదలలేదు. మరి మీకు వదులుతుందా, నాకు వదులుతుందా? కాబట్టి కర్మ అనేది జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా బతుకున్నప్పుడే చూసుకోండి అని గయాశాస్త్రం. లేదా నీ శిక్ష నీకు పడిపోద్ది, నా శిక్ష నాకు పడిపోద్ది. ఈ సెల్ ఫోన్ మన దగ్గర లేదు. ఒకటి డిజిటల్ కెమెరా సెల్ ఫోన్ యమధర్మరాజు దగ్గర ఉంది. ఒక కెమెరా సెల్ ఫోన్ మన దగ్గర ఉంది. ఇక్కడ మీ అత్తకి ఏం చేస్తున్నావు, మీ మామకి ఏం చేస్తున్నావు, అన్నీ వాట్సాప్లో వెళ్ళిపోతాయి. ఆయన వదలడు. కాబట్టి బతుకున్నప్పుడే నీ ధర్మం నువ్వు చేసుకో అని గయాశాస్త్రం. కాబట్టి గయాపిండం మహాపిండం అన్నారు. ఇక్కడ మూడు చోట్ల పిండ ప్రదానం చేయాలి. ఒక చోట కూర్చొని మూడు దర్భలు పెట్టి తొమ్మిది వంశాలు పద్నాలుగు తరాల వరకు, తండ్రి వైపు, తల్లి వైపు, భార్య వైపు, భర్త వైపు, అత్త వైపు, మామ వైపు, అందరి వైపులా ఎంతమంది పైకి వెళ్ళిపోయినారో, అందులో ఇందులో ఎంతమంది గుర్తున్నారు, అన్నీ ఎక్కడ గుర్తుంటాయి? ఆస్తులన్నీ గుర్తుంటాయి, పేర్లు ఎక్కడ గుర్తుంటాయి? గుర్తున్నంత వరకు అందరికీ పిండం పెడయాలి. పెట్టిన తర్వాత పిండాలన్నీ ఒక ముద్ద చేయాలి. ఒక ముద్దను మూడు ముద్దలు చేయాలి. మూడు ముద్దలు చేసి ఒక ముద్ద శ్రీమన్ మహావిష్ణుపాదం గయా, ఒక ముద్ద సీతమ్మ మర్రి చెట్టు, ఒక ముద్ద ఫల్గునా నది. ఇది మూడు చోట్ల శ్రాద్ధ చేయడం ఒక చోటే, వేయడం మూడు చోట్ల. దీనికి సామాగ్రి మేము ఇస్తాం. వస్త్ర పాత్ర, గోదానం, భూదానం, ఇతర పేట, ఇతర చెంబు, ఇతర గ్లాసు, గీతా పుస్తకం, మాలా పసుపు, కుంకుమ, నువ్వులు, బ్రాహ్మణులు శ్రీవైష్ణవులు అయితే అన్నము, కాపులు నాయుళ్ళు కమ్మలు అయితే వరిపిండి ఇస్తాం. దీన్ని ఇచ్చి దీనికి సామాగ్రి నిమిత్తం ఒకరికి పదహారు వందలు తీసుకుంటాం. పదహారు వందల రూపాయలు మొత్తం సామాగ్రి వస్తుంది. మీరు ఒక రూపాయి పువ్వులు కానీ విస్తరాకులు కానీ కొనే పని లేదు. ఆ తర్వాత మీరు ఇవ్వాల్సింది ఏంటంటే, నేను మంత్రం చదువుతాను. మంత్రం చదవాలంటే నాకు శక్తి కావాలి. శక్తి అంటే భోజనం కావాలి. భోజనం అంటే గోదావరి జిల్లా కారం పచ్చడి, పులుసు పచ్చడి కాదు, బ్రాహ్మణ భోజనం. మా బ్రాహ్మణులు తింటారు. ఈ అయ్యగారికి అడుగు నాలుగు గారెలు, నాలుగు కూరలు, నాలుగు పచ్చళ్ళు, పెసరపప్పు, ఆవు నెయ్యి, బెల్లం పాయసము, గడ్డ పెరుగు, నువ్వులుండ, అప్పాలు. ఇది మా బ్రాహ్మణ భోజనం. ఇలా తింటాము. అందుకనాడు మా బ్రాహ్మణ భోజనానికి అగ్రహారాలు అమ్ముకొని తినేసినారు. ఆ భోజనం మీ ఇంటికి వస్తే నాకు పెడతావు, ఒకరోజు కొద్ది ఐదు రోజులు పెడతావు, ఇక్కడ పెట్టలేవు. పూర్వం పప్పు, బియ్యము, అరటికాయలు, వంకాయలు, చింతపండు అయ్యవారి స్వయం పాకమని ఇచ్చినారు. ఇప్పుడు ఆ పప్పు బియ్యం తెచ్చిన వారు లేరు, తెచ్చిచ్చినా పుచ్చుకున్న బ్రాహ్మణుడు లేడు. అందరికీ నెట్ క్యాష్ కావాలి, గూగుల్ పే, ఫోన్పే. కాబట్టి దానికి ధనరూపేణ బ్రాహ్మణ మంత్ర భోజన దక్షిణ ఇవ్వాలి. ఉన్న మహారాజులు భూములు, ఆవులు, లక్షలు వెండి బంగారాలు దారపోస్తారు గైలు. నేను ఆవులు భూములు అడగలేదు. ఎందుకు అడగలేదు? అనుభవించలేని దానము అడగరాదు. భూమి ఇస్తే మీ ఊరు వచ్చి దున్నలేను, ఆవిస్తే చడ్డేసి గడ్డేసి పెంచలేను, లక్షలు ఇస్తే నరేంద్ర మోడీ ట్యాక్సులు పట్టేస్తున్నాడు. కాబట్టి నాకు లక్షలొద్దు, ఆవులొద్దు, భూములొద్దు, వెండొద్దు, బంగారం. నాకు నా భార్యకి కడుపు నిండా భోజనానికి సరిపోయిన ధనం కావాలి. అది కూడా నీ దయ. ఉన్నవాళ్ళు వెయ్యి ఇస్తారు, ఐదు వందలు ఇస్తారు, ఏడు వందలు ఇస్తారు, ఎవరికి ఎలా ఉంటే అలా ఇస్తారు. కానీ ఎంతైనా ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం నా పవన్ కళ్యాణ్ వచ్చినా నా మంత్రం ఆగిపోదు. ఆ తర్వాత పిండప్రదానం చేసిన వాళ్ళు ఒక పండు, ఒక కాయ, ఒక ఆకు జీవితంలో తిన్నని వదలాలి. ఎందుకు వదలాలి? గైలో పిండప్రదానం చేస్తున్నాను మీ నాన్నకు మర్చిపోతాడు. మీ నాన్న ఎన్నో కష్టాలు పడి జన్మనిచ్చినాడు, పోషించినాడు, ఇల్లు కట్టినాడు, పెళ్లి చేసినాడు. కాబట్టి మీ నాన్నకు జన్మ జన్మలో గుర్తుంచుకోవాలి. గుర్తులు ఏం చేయాలి? మీ నాన్న పేరు మీద ఒక దేవస్థానం కట్టి శిలాఫలకం చెక్కి పెట్టాలట. అది అందరం చేయలేము, కోట్లాది రూపాయలు. కాబట్టి అటువంటి వాళ్ళకి భగవంతుడికి అవకాశం ఇచ్చారు. ఏమిటిది? జీవితంలో ఒక పండు తినను అని విడిచిపెడితే ఆ పండు కనిపించగానే మీ నాన్న గుర్తొస్తాడట, నేను గుర్తొస్తానట, గయా గుర్తొస్తుందట. అందుకోసం జీవితంలో పండు తిన్నాను. పండ్ల రామఫలం, సీతాఫలం, కాయ, వంకాయ, బీరకాయ, ఆకు, తోటకూర, గోంగూర ఏదో ఒకటి. నేను చెప్పిందే వదలాలని రూల్ లేదు. మార్నింగ్ స్మోకింగ్, ఈవినింగ్ డ్రింకింగ్, మధ్యాహ్నం పేకాట ఉంటే వదలచ్చు. ఈ వదిలింది కొయ్యొచ్చు, వండొచ్చు. మీరు మాత్రం నోట్లో పెడితే తినకూడదు. అది భార్యాభర్త భార్యాభర్త ఇద్దరు కలిసి వచ్చిన వారు, భార్యాభర్త ఇద్దరు ఒకే పండు, ఒకే కాయ, ఒక వదలాలి. భర్త వంకాయ, భార్య పొట్లకాయ కుదరదు.
అది గయా పండు ఆయన చేతిలో నీళ్ళు వేసి ఆయన చేతిలో పండు కాయ చెప్పి మీ కొన్ని వస్త్రాలు దశదానాలు ఇస్తాం. ఆ దశదానాల్లో ఆ పండు నిమిత్తం యాభై రూపాయలు పెట్టి గయా బ్రాహ్మణుడికి ఇచ్చేయాలి. ఇచ్చి మూడు భాగాలు చేసి ఇది గయా శ్రాద్ధ విధి. ఇక్కడ ఆడ మనిషి కూడా పిండ ప్రదానం చేసుకోవచ్చు. ఈ భూలోకంలో ఆడ మనిషికి పిండం పెట్టే హక్కు లేదు, ఈ ఒక్క గయలోనే ఉంది. హక్కు ఎలా వచ్చిందంటే సీతమ్మ తల్లి వచ్చి దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేసింది కాబట్టి ఆ రూల్ ప్రకారం చేసుకోవచ్చు. అయితే రాముడు ఉంటుండగా సీతమ్మ ఎందుకు చేసింది? మన మన తెలుగు వాళ్ళకి ముందు అనుమానం పుడుతుంది, తర్వాత తెలుగు వాళ్ళని పుడతాం. దానికి చెప్తాను. రామ లక్ష్మణ సీత ముగ్గురు కలిసి పిండ ప్రదానం చేయడానికి వచ్చారు. సీతమ్మని మర్రి చెట్టు కింద కూర్చొని పెట్టి రామ లక్ష్మణ బజార్లో సామాగ్రి తేయడానికి వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ రాముడు మహారాజు, ఈ మహారాజు వచ్చారని అందరూ పాదాభివందనాలు చేస్తున్నారు. అక్కడ ఒక పండుటాకులు ముసలి తల్లి వచ్చి రాముడు పాదాలు పడి ఏడుస్తున్నారు. ఆమె కన్నీరు రాముడు పాదాల మీద పడ్డదట. అప్పుడు వెంటనే లేచి, ఏమమ్మా అందరూ నవ్వుతూ దండాలు పెట్టారు, నువ్వు ఏడుస్తున్నావు, నీ బాధ ఏమిటో చెప్పమ్మా. ఏం చెప్తానయ్యా, నాకు ఒక్కగానొక్క కొడుకు, వాడే దేవుడని అంతా నమ్మి ఇచ్చేసినాను. ఇప్పుడు వాడు భార్య మాటలు విని నాకు కూడు పెట్టడం లేదు, వాళ్ళు నవరసులు తింటున్నారు, నాకు ఆకలితో ఉంచుతున్నారు, ఇది నా బాధ, తీర్చవా అని అడిగిందట. అడిగేసరికి రాముడు గుండె తల్లడిల్లిపోయిందట. అయ్యో, నవమాసాలు కన్న తల్లికి ఎంత మోసమా, ఏంటి ఇది తప్పు కాదా అని చెప్పి రాముడు పిండం సంగతి మర్చిపోయినాడట. ఆమె బాధ, సామాను సంగతి మర్చిపోయినాడట. మర్చిపోయి ఆ కొడుకుని తీసుకొని వచ్చాడట. ఏమి నాయనా మీ అమ్మకి భోజనం పెట్టలేదు అని అడిగాడు. అయ్యా మా అమ్మ నాకు కావాలి, మా అమ్మ నేను చూసుకుంటాను, కానీ మీ అమ్మ మన దగ్గర ఉంటే నేను నీ దగ్గర ఉండనని నా భార్య అన్నది. అప్పుడు నేను భార్య బాధ పడలేక మా అమ్మని వదిలేసినాను, ఇందులో నా తప్పు ఏమి లేదు, నన్ను క్షమించవయ్యా అని అని రాముడి పాదాల మీద పడ్డాడు ఆ కొడుకు. అప్పుడు ఆ కోడల్ని పిలిచినారట. అలాగే ఆడ పోలీసులు మగ పోలీసులు ఎలా ఉంటారో ఆడబట్టలు మగబట్టలు ఉంటారు. ఆడబట్టలు తీసుకెళ్ళి ఆ కోడల్ని తెచ్చినారు, గొలుసులతో కట్టి తెచ్చి చెట్టు కట్టి అడిగి, ఏమమ్మా మీ అత్తను చూడలేదు, రేపు కూడా నువ్వు కూడా అత్త అవుతావు, నీకు వడ్డీతో వడ్డిస్తుంది, కాబట్టి జాగ్రత్త, మీ అత్తను చూసుకొని చెప్పాను. సరే బాబు తప్పు అయిపోయింది, ఈ రోజుల్లో మా అత్తకి మా అమ్మలా చూసుకుంటాను, అన్ని పెడతాను, నాకు మా అత్తను అప్పచెప్పండి అని చెప్పింది. అప్పుడు ఆ అత్త అన్నదట, అయ్యా నీ ముందు భయానికి నువ్వు రాజు అని భయానికి ఒప్పుకుంది, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నాకు మళ్ళీ మొదటికే వస్తుంది, ప్రతిరోజు నీ దగ్గరికి నేను రాలేను, కాబట్టి నాకు ఆ మాటలు నేను నమ్మలేను, నాకు ఈరోజు సెటిల్మెంట్ చేయమందట. అప్పుడు తాటాకులు పత్రం తీసి ఈ అత్తకి ఇంత పప్పు, ఇంత బియ్యము, ఇంత డబ్బు నెలకు కట్టాలి, కట్టినప్పుడు ఈ ఆస్తి రాజు దర్బార్లో కలుపుకుంటాము అని తీర్మానం రాశారట మహారాజు వారు. అప్పుడు ఆమె ఆ పత్రాన్ని గుండె మీద వేసుకొని ఊరందరికి చెప్పేసిందట. రాముడు వచ్చాడు, న్యాయం చేశాడు, నాకు రేపు నుండి పప్పు బియ్యం వస్తాయి, నేను తింటానని చిందులేసి గెంతులేసి అందరూ చెప్పేసిందారు. అప్పుడు అందరూ బయలుదేరుకున్నారట. సీతయ్యమ్మ, రామయ్యమ్మ, ఎంకమ్మ, దేవుడమ్మ, రాముడమ్మ, మొత్తం సావిత్రి, భూదేవి, శ్రీదేవి మొత్తం బయలుదేరిపోయినారు. నా కొడుకు అలాగే చేశాడు, నా కొడుకు అలాగే చేశాడు, ఆయమ్మ చెప్పుకుంది, మేము చెప్పుకోలేదు, మాదంతా ఒకటే కాదా.
ఇక తగులు తీరుస్తా ఉన్నాడు. తీరుస్తా తీరుస్తా మిట్ట మధ్యాహ్నం అయింది. ఎప్పుడు ఎవరైతే గై వస్తారో చనిపోయిన వారి ఆత్మలు గై వస్తాయట. ఆ శక్తి గైకుందట. రాముల వారు వచ్చారు. దశరథ ఆత్మ గాలిలో తిరుగుతుంది. తిరుగుతా తిరుగుతా సీతమ్మ చెవుల దగ్గరికి ఆత్మ వచ్చిందట. సీతమ్మ, రాముడు పిండం సంగతి మర్చిపోయినారు, నువ్వు ఒకసారి పిండం పెడతావా అని అడిగిందట ఆత్మ ఆకాశవాణిలో. అప్పుడు సీతమ్మ అన్నదట, నేను ఆడమనిషినయ్యా, చరిత్ర ఆడవాళ్ళు ఎక్కడ పిండం పెట్టలేదు, నేను పెడితే చెల్లుద్దా, నేను పెట్టిన పిండం నీకు వర్తిస్తుందా అని సీతమ్మ అడిగింది. అప్పుడు రా దశరథ ఆత్మ అన్నదట, అవసర సమయంలో వాళ్ళు పిండం పెట్టవచ్చు, ఆపద సమయంలో ఆడవాళ్ళు పిండం పెట్టవచ్చు, ఈవేళ నువ్వు పిండం పెడితే ఆడవాళ్ళకు హక్కు వస్తుంది, పెట్టమ్మా అని చెప్పినారు. సరే పెడతాను, కానీ నా దగ్గర ఒక రూపాయి బిళ్ళ కూడా లేదే, ఎలా పెడతాను అంటే అప్పుడు భర్త అధీనం భార్య, భర్త డబ్బులు ఇస్తే భార్య దగ్గర ఉండేవి, లేకపోతే లేదు. ఇప్పుడు చెక్కులు, బుక్కులు, డ్వాక్రా గ్రూపులు, ఏటీఎం కార్డులు, కిక్ కార్డులు, చెయ్యోత, కర్రోత, కాలోత, నడుమోత అన్నీ ఇప్పుడు వచ్చినాయి. అప్పుడు ఏం లేవు, సీతమ్మ దగ్గర డబ్బు లేదు. అప్పుడు దర్శన ఆత్మ అంటుందా, డబ్బుతో పని లేదమ్మా, నీటిలో ఉన్న ఇసుకను తీసి మూడు ముద్దలు చేసి బ్రాహ్మణ సంకల్పంతో చెప్తే సరిపోద్దని చెప్తాను. అప్పుడు సీతమ్మ నీటిలో ఉన్న ఇసుకను తీసి మూడు ముద్దలు చేసి బ్రాహ్మణ కోసం తిరుగుతుందట. ఎక్కడ బ్రాహ్మడు దొరకలేదట. ఎక్కడో నా వంటి పేద బ్రాహ్మడు దొరికాడట. అక్కడికి వెళ్ళిందట. అయ్యా, నేను అయోధ్య మహారాణిను, నా పేరు సీతమ్మ అంటారు, ఇక్కడ పిండ ప్రదానం చేస్తాను, ఒక్కసారి ఈ గయా సంకల్పం చెప్పవా, నీ పుణ్యం ఉంటుంది అని సీతమ్మ అడిగిందట ఆ బ్రాహ్మడు. ఆ బ్రాహ్మడు అంటున్నాడట, మా బ్రాహ్మణులకి ఆస్తులు పోయినా ఫోర్సులు పోవట. ఆ బ్రాహ్మణుడు అంటున్నాడా, నువ్వు అయోధ్య రానివైతే నాకేమి, అమెరికా రానివైతే నాకేమి, నాకు ఇవ్వవలసిన దాన దక్షిణ ఏమిస్తావు అని అడిగారు. నా భర్త బజార్లో ఉన్నారు, ఆయన రాగానే నీకు గోదానము భూదానం అన్ని దానాలు ఇస్తాను, నా మాట నమ్మయ్యా, ముందు పిండం చెయ్యన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అంటున్నాడా, ఈ కథలన్నీ నాకు చెప్పకమ్మా, పెళ్లి నాటి మాటలు విడాకుల నాడు ఉంటాయా, ఉంటావు అవుతాయా, ఈ కథలు నాకు చెప్పకు, ఏమిస్తావో చెప్తే పిండం చేస్తాను, లేకపోతే చేయను అన్నాడు. అప్పుడు సీతమ్మ విధిలేక పక్క నుంచి ఇంకో బ్రాహ్మణ వారు వెళ్ళిపోతున్నారట. ఆయనకి పిలిచిందట, అయ్యా ఈ బ్రాహ్మణ వారు వినడం లేదు, కాస్త నువ్వైనా నచ్చ చెప్పవా. అప్పుడు ఆ బ్రాహ్మణ వారు ఈ బ్రాహ్మణులకు నచ్చ చెప్తున్నాడు, అయ్యా మన కులవృత్తి ఇది, మనం ఇచ్చిన వారికి ఇవ్వని వారికి అందరికీ మనం చేయాలి, ఇది మన ధర్మం. నీ ఆస్తి ఏమైనా పోయిందా, నీ నోట్లో రెండు మంత్రాలు కదా చదివి అయ్యాను. అయ్యా ఆమె ఆవిస్తానన్నది నేను పెంచలేను, భూమిస్తానన్నది దున్నలేను, అయితే మరి నీకేం కావాలా? నాకు నా భార్యకి కడుపు నిండా భోజనానికి సరిపోయినా అంత పప్పు, అంత బియ్యము, అంత చింతపండు, మూడు అరటికాయలు ఇస్తే చాలు, ఈరోజు మేము వండుకొని తింటాము. ఓరి పిచ్చి బాబునయ్యా, ఆమె భూమి ఇస్తానంటుంది, ఆవిస్తానంటుంది, అవి వద్దనిస్తున్నావు, పప్పు బియ్యానికి ఇంత పట్టు పడతావా? ఆమె ఇవ్వకపోతే నేను ఇస్తాను, మా ఇంటికి వెళ్ళి పప్పు బియ్యం తెచ్చుకొని తిను, ముందు పిండం చేయన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ నమ్మకం మీద ఈ బ్రాహ్మణ సీతమ్మ చేతుల మీదుగా దశరథ మహారాజు పిండం చేస్తుంది. ఎప్పుడైతే సీతమ్మ చేతుల మీదుగా దశరథ మహారాజుకి ఫల్గుణానది మహాపుణ్యక్షేత్రంలో పిండం పడ్డదో ఆ గాలిలో తిరుగుతున్న ఆత్మ వైకుంఠానికి వెళ్ళిపోయింది.
ఎప్పుడైతే వైకుంఠానికి వెళ్ళిపోయింది ఆత్మ, ఆ సభలో తగువులు తీరుస్తున్న రామచంద్రమూర్తికి గుర్తు వచ్చిందట, అయ్యో నేను పిండ సామాన్ తేయడానికి ఈ ఆడవారి తగువుల్లో ఉండిపోయినని చెప్పి ఆ తగువులు అక్కడ వదిలేసి రాముల వారి సీతమ్మ దగ్గరికి వస్తారు. సీతమ్మ గారు అంటున్నారట, నేను పిండం చేస్తేనే పద వెళ్ళిపోదామా అన్నట్టు. అసలు నువ్వెందుకు పెట్టావమ్మా, ఆడవాళ్ళు పెట్టవచ్చా, నీకెవరు చెప్పారు, ఎవరు ఇచ్చారు ఈ అధికారము అని. నాకు ఆయన చెప్పారు, చేశాను. ఈ కథలన్నీ నాకు చెప్పకమ్మా, ఆడవారి మాటలు ఎవరు నమ్మినారు, నాకు సాక్ష్యం కావాలి అని. అప్పుడు ఏ బ్రాహ్మణుల వారైతే మంత్రం చదివారో అక్కడికి వెళ్ళి, అయ్యా నా భర్త సాక్ష్యం అడుగుతున్నారు, ఒకసారి చెప్పవాలి. ఆ బ్రాహ్మణులు అంటున్నారట, మొదటి పిండం చేసుకున్న ఒక్క రూపాయి బిల్లు ఇవ్వలేదు, అడ్డమైన బ్రాహ్మణుడికి అడ్డం పెట్టేవాడు పప్పు బియ్యం ఇస్తాన్నాడు ఇవ్వలేదు, ఇంక నీకు సాక్ష్యం కావాలా అని మంత్రంలో పాపం గురించి, అయ్యా మహారాజా ఈమెవరో నాకు తెలియదయ్యా, నేనే పిండం దండం చూడలేదన్నాడు. అప్పుడు సీతమ్మన్నదట, బ్రాహ్మణ కులంలో పుట్టి ఇంత అబద్ధానికి ఒడిగడతావా, నీకు విడిచిపెట్టనని చెప్పి కలియుగంలో మీ బ్రాహ్మణ అగ్రహారాలు ఆరిపోయి నీచ జాతులతో కలిసిపోయి మధుమాంసాలు తిని మీ బ్రాహ్మణ జాతి భ్రష్టు పట్టిపోవునగాక అని బ్రాహ్మణ జాతికి చెప్పించింది. రెండవ సాక్ష్యం ఫల్గునా నదికి అడగమంటుంది. ఆ నది అంటుందట, నా నదిలో ఇసుక తీసావు, నాకు ఏమిచ్చి తీసినావు? భారత్ భారతీయ సంస్కృతి సాంప్రదాయం ఏమిటంటే మనం ఒకటి ఇచ్చే ముందు, ఒకటి తీసుకునే ముందు ఒకటి ఇచ్చి తీసుకోవాలి. మన ఇల్లు భూములు గవర్నమెంట్ తీసుకుంటే ముందు మనకు డబ్బు ఇచ్చి తీసుకోవాలి, లేకపోతే ఇంజనీర్ సస్పెండ్ అవుతారు.
శ్రీ గురుభ్యో నమః.
అలాగే నదిలో ఏం తీసుకున్నా,
హరి ఓం.
నదిలో మనం ఏం తీసుకున్నా ఒక రూపాయి బిళ్ళ కానీ, కొండ కానీ, పండు కానీ, రెండు కుక్కలు కానీ చౌకీ టైం కానీ మనం తీసుకోవాలి.
శ్రీ వ్యానస స్తోత్రరత్నావళి. శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః.
అందుకే మన వాళ్ళు ఉత్తర నదిలో మాత్రం ఒక రూపాయి బిళ్ళ వేస్తారు. సీతమ్మగా విషయం తెలియలేదు, ఆ నదికే నువ్వే.
శ్రీమద్విఖనస మహాగురవే నమః.
అప్పుడు ఆ నది అంటుందట, ఈమెవరో నాకు తెలియదయ్యా, నేను ఈ పిండం దానం చూడలేదని.
జ్ఞానానంద.
అప్పుడు ఆ నది కన్నదట, ఇంత నిండా నీరున్న నువ్వు కూడా ఇంత అబద్ధానికి ఒడిగట్టావే, నీకు విడిచిపెట్టనని చెప్పి భారతదేశంలో ఉన్న నదులన్నీ నిండా నీటితో పొంగి పొర్లాడి పడవలు తిరిగినా నీ ఫల్గునా నదిలో సుక్క నీరుండదుగాక అని ఫల్గునా నదికి. అందుకే ఆ నదిలో ఎప్పుడు నీరు ఉండదు. ఇప్పుడు మన నరేంద్ర మోడీ వచ్చి డ్యామ్ కట్టాడు, పారే నది కాదు, డ్యామ్ కట్టి నిలవ పెట్టారని, దాని మొదట్లో ఎప్పుడు నీరు లేదు. మూడవ సాక్ష్యం మర్రి చెట్టు కడమను. మర్రి చెట్టు నిజం చెప్పిందట, రామయ్య సీతమ్మ నా చెట్టు కింద కూర్చుని పిండం చేసింది, నేను చూశాను. ఆ బ్రాహ్మణ సంకల్పం చెప్పాడు, ఆ నదిలో ఇసుక తీసింది, నేను చూశానయ్యా, ఇది సత్యము అని చెప్పింది. అప్పుడు ఆ మర్రి చెట్టుకి వరం ఇచ్చి, నీ పేరు సీతాక్షయ వటావృక్షం అంటారని, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక ముద్ద నీకు ఇవ్వాలని, ఆడ మనిషి పిండం చేసుకోవచ్చు అని చెప్పి వెళ్ళింది. ఈ రూల్ ప్రకారం ఆడవాళ్ళు పిండం చేసుకోవచ్చు. మీకు నచ్చితే చేయండి, నచ్చకపోతే ఆగిపోయింది. అంతేగాని ఇక్కడ పిండం చేయడము, నాకు రెండు, ఈ నామాల అబ్బాయికి రెండు తిట్టకండి, మరి కొంచెం పాపం. ఇది భర్త లేనివారు, భర్త ఉన్నవారు, కొడుకు ఉన్నవారు, కొడుకు లేనివారు, ఎటువంటి ఆడవాళ్ళనే గయాక్షేత్రంలో మగవాళ్ళతో సమానంగా పెట్టుకోవచ్చు. అత్తమామలకి అమ్మా నాయనకి పెట్టుకోవచ్చు. మీకు నచ్చితే చేయండి, నచ్చకపోతే ఆగిపోయింది. ఇక్కడ పెట్టడము బస్సు పొడవునా గుసగుసలు చేయకండి. ఇప్పుడు దీనికి సామాగ్రికి పదహారు వందలు తీసుకుంటాం. పదహారు వందల రూపాయలు మొత్తం సామాను వస్తుంది. ఆ తర్వాత మంత్రం చదివిన బ్రాహ్మణుడికి భోజనం పెట్టాలి. దానికి దక్షిణ ఐదు వందలు ఇస్తావో, వెయ్యి ఇస్తావో, మూడు వేలు ఇస్తావో, పదివేలు ఇస్తావో నీ ఇష్టం, ఏమి ఇచ్చినా నేను తీసుకుంటాను.
ఏం తగ్గరండి,
ఆ తర్వాత పిండదానం చేసిన పండుకాయ వదలాలి. పండుకాయ దానికి యాభై రూపాయలు వదిలిపెట్టాలి. పదహారు వందల మందులు, ఆ తర్వాత డాక్టర్ ఫీజు, ఆ తర్వాత నర్సు ఫీజు యాభై రూపాయలు.
తగ్గరండి. మందుల ఫీజు ఏం తగ్గవండి.
ఆ?
మందులు పదహారు వందలు ఏం.
సీతాదేవికే తగ్గనన్నారండి.
ఆ.